చదువుల తల్లి సరస్వతి మాత పుట్టినరోజు వసంత పంచమి సందర్భంగా బద్వేల్ పట్టణం రత్నం ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో కరెస్పాండెంట్ తలారి రత్నం, డైరెక్టర్ శ్రీనాథ్ ఆధ్వర్యంలో మాఘమాస శుద్ధ పంచమి రోజు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం మరియు ప్రత్యేక హోమ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చాలా మంది తల్లిదండ్రులు తమ పిల్లల పేర్లను నూతనంగా నమోదు చేసుకుని వేద పండితులచే ఘనంగా అక్షరాభ్యాసం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా 13వ వార్డు కౌన్సిలర్ మహమ్మద్ హసన్ మరియు మహిళ పోలీస్ సుభాష్ని విచ్చేసి వారి చేతుల మీదుగా పిల్లలకు అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
పైన ఖాళీ ఉంది చూడు, పైకి పండి. ఇంకా మూవ్ నందిని జరుగు లాస్ట్. ఇంకా బాగా వెళ్ళిపోవాలి ఎవరు స్థలం లేదు అక్కడ. త్వరగా త్వరగా, ఈడ గ్యాప్ తిరిగేదానికి మాకు కావాలా. శ్రావణి కూర్చో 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 కూర్చో. లైన్లో నువ్వు ముందుకు రామ్మా, నువ్వు ముందుకు కూర్చోండి. ఇదిరా. గుడ్. అది కొంచెం చైర్ కూడా వెనక్కి జరుపు, కొద్దిగా జరుపు జరుపు లాస్ట్. ఫ్రీ కూర్చో, ఫ్రీ కూర్చో, ఫ్రీ కూర్చో. Boys 10th class, 10th class boys. రే మీరెవరా? 10th class boys రమ్మను. లీడర్స్ పెట్టారా? లీడర్స్ గా సరే సరే.
ఇట్లా స్లోగా కవర్ చేసుకోవాలి, సరేనా? మనం ఎక్కడ జూమ్ చేయాలన్నప్పుడు దేవుడు
8th boys girls ఇద్దరు రమ్మను.
మధ్యలో పెట్టి జూమ్ చేసుకో.
శబ్దం చేయొద్దు మీరు.
మధ్యలో ఆపుకుంటూ.
అమ్మాయిలు కొద్దిగా మౌనంగా ఉంటే స్థలం ముందు జరుపుకోండి, వాళ్ళకి ఫ్రీగా ఉంటారు కదా, జరగండి బాగా ఆ వెనకాల వాళ్ళకు. మరి మాట్లాడుతున్నాయినా, ఈరోజు చదువుల తల్లికి ఇష్టమైన రోజు, అందుకే ఈ దినాన్ని వసంత పంచమి అంటారు. ఇంగ్లీష్లో అయితే వసంత పంచమి అంటారు. తెలుసా మీకు ఆ విషయము? వసంత పంచమి ఎందుకంటే వాళ్ళకు వాలేదు. ఒరిస్సా, హిందీ ఉండే ప్రాంతాల్లో వాళ్ళకు ఎక్కువగా వా బదులు బా వాడతారు. రవీంద్రనాథ్ ఠాగూర్ అంటారు కదా, వాళ్ళు రవీంద్రనాథ్ ఠాగూర్ అంటారు. రామ్నాథ్ గోవింద్ను వాళ్ళు కోవింద్ అంటారు. మనం రామ్నాథ్ గోవింద్, గోవింద్ను కోవింద్ అని కొన్ని లెటర్స్ చేంజ్ అవుతుంటాయి అక్కడ.
దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశీ జగన్మాతః మహా.
విశ్వాసము అట్టి పరీక్షలను ఎదుర్కొనుట వలన మీకు సమానము చేకూరును. కానీ మీ సహనము విఫలము కాక తుది వరకు మిమ్మల్ని తీసుకొని పోనట్లు చూచుకొనుడి. అప్పుడు మీరు ఏ కొరతయు లేక పరిపూర్ణులై సమగ్రతను పొందగలరు. కానీ మీలో ఎవరికైనాను వివేకము కొరతగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను, ఆయన దానిని ప్రసాదించును. దేవుడు ఎవరిని గద్దింపక అందరకు ఉదారంగా అనుగ్రహించును కదా. కానీ అతడు విశ్వాసంతో అడగవలెను, ఏమాత్రమును అనుమానింపరాదు. అనుమానించువాడు గాలిచే నటు ఇటు కొట్టుకొనుచు సముద్రాంతరంగము వంటివాడు. అట్టివాడు ప్రభు నుండి ఏమైనా పొందగలనని తలంపరాదు. వాడు ద్విమనస్కుడు, చపల చిత్తుడు, వానికి ఏ పని ఎందును స్థిరత్వం ఉండదు. ఈ మటుకు దేవుని వాక్యం.
Of Goddess Saraswati. So this festival or this ceremony highlights the importance of education in culture. So I can say for all the teachers, ఈ పిల్లలు, చిన్న పిల్లలు, వాళ్ళు ఒక మట్టి ముద్ద లాంటి వాళ్ళు. సో ఇక్కడికి వచ్చారు, మీ చేతుల్లో వాళ్ళు ఒక మట్టి ముద్ద నుంచి ఒక కొన్ని వెజల్స్ లాగా మారబోతున్నారు. సో కాబట్టి please take care of the children. Thank you sir.
Thank you madam. Thank you madam. ఒక మాటలు మనం చూపిస్తాం. మరి హసన్ గారు రెండు మాటలు.
యాజమాన్యానికి, ఉపాధ్యాయ బృందానికి, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకి, ఇక్కడ వసంత పంచమి వేడుకల్లో భాగంగా సరస్వతి పూజకు చేసిన పేరెంట్స్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక స్వాగతాభివందనాలు. అలాగే పిల్లలకు శుభాశీస్సులు. ఈరోజు వసంత పంచమి అంటే శిశిర ఋతువు వెనకెళ్తూ వసంత ఋతువు సూచికను చూపిస్తుంది. సో కాబట్టి ఈరోజు వసంత పంచమిగా భావిస్తాం. వసంత పంచమి యొక్క విశిష్టత ఏమిటంటే మన పురాణాలు అలాగే ఇతిహాసాల సారాంశ.
ఒక్కొక్క టీచరు ఒక్కొక్క పిల్లల్ని తీసుకోండి అమ్మా. బాగా గుర్తించండి, అమ్మాయి చేతి పట్టుకొని నీట్గా గుర్తించండి. మా మీ పిల్లల్ని టీచర్కి ఇచ్చేయండి. ఆ టీచర్ నీట్గా చేపట్టుకొని నీట్గా వరమాల పువ్వులు. Very good. కూర్చో.
మర్యాద కాడకు.